ఒక 2 వారాల క్రితం కుంభమేళ సందర్భంగా ఓ రిపోర్టర్ ఒక సాధువుతో మాట్లాడుతుంటే సాధువు మాటలో ఒక ప్రత్యేకతను గమనించాడు. సాధారణంగా సాధువు ఎలాంటి చదువు చదవరు. కానీ ఈ సాధువు చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. రిపోర్టర్ ఆశ్చర్యపడి ప్రశ్నించాడు, మీరు చాలా చదువుకున్నట్లు మాట్లాడుతున్నారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు అని అడిగాడు. ఆ సాధువు ఇలా సమాధానం ఇచ్చాడు, నేను IIT బాంబేలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేశాను అన్నాడు. ఇది విన్న రిపోర్టర్ ఆశ్చర్యంతో నిశ్శబ్దమైపోయాడు. కొన్ని గంటల్లోనే ఈ ఇంటర్వ్యూ సోషల్ మీడియానే షేక్ చేసింది. ఈ IIT Bombay సాధువు కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయ అంశంగా మారిపోయాడు. ఒకరు IIT బాంబేలో చేరడం అనేది లక్షల్లో ఒకరికి మాత్రమే సాధ్యమవుతుంది. కానీ ఆ వ్యక్తి IITలో చేరడమే కాదు, విదేశాల్లో మంచి జాబ్ కూడా సంపాదించాడు. అందులో ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే అతని వద్ద అత్యుత్తమ వృత్తిపరమైన అవకాశాలు ఉన్నప్పటికీ అతను ఈ మాయా ప్రపంచాన్ని వదిలి భగవంతుని శరణు వేడాడు. దీంతో ఆ IIT బాబా జీవితం గురించి తెలుసుకోవడానికి మీడియా మరింత అన్వేషణ మొదలుపెట్టింది. దీంతో అందరికీ ఆశ్చర్యం కలిగింది. అభయ సింగ్ అనే ఈ సాధువు హర్యానా రాష్ట్రం జాచర్ అనే చిన్న గ్రామానికి చెందినవాడు. అతను ఒక జాట్ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి చదువులో చాలా ప్రతిభను చూపించాడు. అతని తల్లిదండ్రులు అతన్ని కోటా పంపాలని అనుకున్నారు. కానీ అభయ్ ఢిల్లీ వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతని స్వయం కృషితో IITలో విజయవంతంగా ఉత్తీర్ణుడై IIT Bombay aerospace engineering పూర్తి చేశాడు. అభయ్ IIT బాంబేలో తన బీటెక్ పూర్తి చేసిన తరువాత మాస్టర్స్ డిగ్రీ కూడా పొందాడు. అతని చెల్లెలు కెనడాలో ఉందని, అక్కడి నుంచి అవకాశాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. అందుకే మంచి ఉద్యోగం కోసం అభయ్ కెనడాకు వెళ్ళాడు. కెనడాలో అతను ఒక ప్రముఖ ఏరోస్పేస్ కంపెనీలో పనిచేశాడు. అతనికి నెలకు లక్షల్లో జీతం వచ్చేది. కానీ కొద్ది నెలలకే కరోనా లాక్డౌన్ వచ్చి అక్కడే ఇంట్లోనే ఉండిపోవాల్సిన వచ్చిన పరిస్థితి. లాక్డౌన్ సమయంలో అభయ్ సింగ్ జీవితాన్ని, తన అభిరుచులను గురించి ఆలోచించే అవకాశాన్ని పొందాడు. చిన్నప్పటి నుంచి అతడికి ఆధ్యాత్మికతపై ఆసక్తి ఉండేది. కానీ ఎప్పుడూ కాలానుగుణంగా దాని వెనక్కు నెట్టాడు. ఇప్పుడు మాత్రం ఉద్యోగం మీద ఆసక్తి పోవడంతో ఈ విషయాలను మరింతగా పరిశీలించడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత లాక్డౌన్ ముగిసినప్పుడు అభయ్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి మళ్లీ భారత్కు తిరిగి వచ్చాడు. అతని లోపల ఏదో మార్పు మొదలైంది. దేశంలోని వివిధ ప్రదేశాలను అన్వేషించాలనే తపనతో ఫోటోగ్రఫీ మీద ఆసక్తి పెంచుకున్నాడు. అభయ్ హరిద్వార్ నుంచి కేరళ ఉజ్జయిని వరకు అనేక తీర్థయాత్రలకు వెళ్ళాడు. ఈ ప్రయాణంలో అతనికి జీవితం గురించి కొత్త ఆలోచన కలిగింది. తన ఇంట్లో పరిస్థితుల గురించి మాట్లాడుతూ అభయ్ తన తల్లిదండ్రులను బహిరంగంగానే విమర్శించాడు. అతని మాటల్లో తెలిసింది ఏమిటంటే అతని తల్లిదండ్రులు ఎప్పుడూ గొడవలు పడేవారు. వారిని చూసి తనకు వివాహంపై నమ్మకం పోయింది.
అతని తల్లి ఎప్పుడు సమాజంలో గౌరవం కోసం మాత్రమే ఆలోచించేదని, తన ఆనందాన్ని పట్టించుకోలేదని చెప్పాడు. తన తండ్రి రాజకీయాల్లో ఆసక్తి పెంచుకోవటానికి ఎక్కువ ఖర్చు పెట్టారు. అయితే అతని చదువుపై అంత శ్రద్ధ మాత్రం చూపించలేదు. అతని తల్లి కోరుకుంది అభయ్ IIT పూర్తి చేసిన తరువాత UPSC కూడా క్లియర్ చేయాలని. కానీ అభయ్ తనకది ఆసక్తి లేదని చెప్పాడు. అయినప్పటికీ తల్లి మాత్రం జాబ్ చేయవద్దు, కానీ UPSC clear చేయాలని ఒత్తిడి చేసింది. ఆమె తనకంటే సమాజానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది కాబట్టి అభయ్ను ఆ కోరిక కోరింది. ఈ ఆలోచనల మధ్య అభయ్ సాధువుగా మారాలని నిర్ణయం తీసుకున్నాడట. అతనికి భగవంతుని మార్గంలో ఆనందం కనిపించింది. అభయ్ తల్లిదండ్రులు మాత్రం పెళ్లి గురించి పదే పదే ఒత్తిడి చేయడం మొదలు పెట్టారు. కుటుంబ సభ్యుల ఒత్తిడి రోజు రోజుకు పెరిగిపోవడంతో ఒకరోజు అతను ఇంటిని వదిలి వెళ్లిపోయాడట. దీంట్లో ఇంకో కథ కూడా మనకు వినిపిస్తుంది. అభయ్ ఒక 4 సంవత్సరాలు ఒక అమ్మాయిని ప్రేమించాడని, తర్వాత ఆ అమ్మాయి అతన్ని వదిలిపెట్టి వెళ్లిపోవడంతో రకరకాల వ్యసనాలకు బానిస అయ్యాడని, ఆ వ్యసనాలు మానుకోవటానికి కూడా చాలా చాలా పుస్తకాలు చదివినా లాభం లేకపోవడంతో స్పిరిచువాలిటీ పాత్లోకి కూడా వెళ్లిపోయాడని చెబుతూ ఉంటారు. ఆ కథలో నిజం ఎంతో మనకు తెలియదు కాబట్టి ఆ కథను కేవలం కథగానే చెప్పుకోవాల్సి వస్తుంది. మొదట్లో తన కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడుతుండేవాడు. కానీ పరిస్థితులు మరింత దిగజారడంతో చివరకు 11 నెలల క్రితం తన తల్లిదండ్రులను కూడా ఫోన్లో బ్లాక్ చేశాడు. ఇలాంటి అనుభవాల నుంచి బయటపడేందుకు అభయ్ తన భావోద్వేగాలను షార్ట్ ఫిలిం ద్వారా వ్యక్తీకరించాలనుకున్నాడు. ఆ సమయంలో అతడికి ఓ లవ్ స్టోరీ కూడా ఉండేదట. చెప్పుకున్నాం కదా, 4 ఏళ్లు ఒక అమ్మాయిని ప్రేమించాడని. అదే ఇలాంటి ఎన్నో సంఘటనల తర్వాత అభయ్ జీవితం మొత్తంగా మారిపోయింది. ఆధ్యాత్మిక వైపు ఇలా బాబా గెటప్లోకి మారిపోయింది. కొంతకాలం కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ ఆశ్రమంలో గడిపాడు. అక్కడ సద్గురు దగ్గర ఉన్నతమైన ఆధ్యాత్మికత సాధన చేయటానికి అతను చాలా శ్రమపడ్డాడు. ఆధ్యాత్మిక మార్గంలో నిజాయితీ అనేది చాలా ముఖ్యమైనది. సాధువులు ఎవరికి ఉపదేశం ఇవ్వరు. ఎవరైతే నిజంగా తమ జీవితాన్ని మార్చుకోవాలని అనుకుంటారో వారే వారి ప్రయత్నాల ద్వారా నమ్మకాన్ని పొందుతారు. అభయ్ తన దృఢత్వాన్ని చూపించుకోవడంతో అతనికి ఆశ్రమంలో ఒక ప్రత్యేకమైన స్థానం లభించింది. భగవంతుని దారిలో నడిచిన అభయ్ తన జీవితానికి నిజమైన అర్థాన్ని కనుక్కోవడం మొదలుపెట్టాడు. మంచిగా చదువుకున్న వ్యక్తి ధార్మిక మార్గంలోకి వెళితే అందరూ ఆశ్చర్యపోవడం కామన్ కదా. సాధారణంగా విద్యాపరంగా తక్కువ ఉన్నవారు ఈ మార్గాన్ని ఎంచుకుంటారని చాలా మంది అపోహ. ఇక బయట ప్రపంచం ఏమంటుందంటే చాలా మంది అభయ్ గురించి తప్పుగా అర్థం చేసుకున్నారు. అతనికి ఉద్యోగం లేదు, అలవాట్లు ఎక్కువ, అందుకే ఆధ్యాత్మికత వైపు వెళ్లిపోయాడని అనుకుంటున్నారు. కానీ ఒక IIT graduate అయిన అభయ్ శివుని పరమసత్యం గురించి మాట్లాడుతుంటే దీన్ని కేవలం ఊహలుగా కొట్టిపారేయలేం. అందుకే మనం శివుని గురించి నిజాలను అర్థం చేసుకోవాలి. అభయ్ తన ప్రతి ఇంటర్వ్యూలో శివుడు మాత్రమే సత్యమని ఎందుకు చెబుతున్నాడో తెలుసుకోవాలి.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు కొంతమందికి అర్థం కావడం కాస్త కష్టం. కానీ నా మనవి ఏమిటంటే దయచేసి ఈ కథనాన్ని పూర్తిగా వినండి. శివుని సత్యం అర్థం చేసుకున్న తర్వాత అభయ్ సింగ్ ప్రపంచాన్ని వదిలేసి శివుని శరణు ఎందుకు చేశాడు? అతనికి శివుని ద్వారా శాంతి ఎలా లభించింది? సనాతన ధర్మంలో శివుణ్ణి పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. అంటే ఈ విశ్వమంతా శివుని ఆధారంగా నడుస్తుంది. ఆయనకి పుట్టుక లేదు, మరణం లేదు. అందుకే శివుడిని శాశ్వతుడు, అంతం లేనివాడు అని అంటూ ఉంటారు. మనం నివసిస్తున్న ఈ ప్రపంచం తాత్కాలికం. ఇది నేడు ఉంది, రేపు ఉండకపోవచ్చు. కానీ శివుడు మాత్రం సత్యం. ప్రపంచంలోని వాస్తవాలు కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. కానీ శివుని సత్యం ఎప్పుడూ మారదు. శివుణ్ణి మహాకాలుడిగా ఎందుకు పిలుస్తారంటే ఆయన కాలాన్ని కూడా అధిగమించిన శక్తి. ఆయన ఈ ప్రపంచానికి ఆది గురువు. అంటే ఆయన సృష్టి మాత్రమే కాదు, అందరినీ నడిపించేవాడు కూడా ఆయనే. ప్రపంచంలోని ప్రతి దానిలో శివుని శక్తి ఉంది. ఈ సృష్టిని కాపాడేది కూడా ఆయనే. అందుకే శివుణ్ణి సృష్టి యొక్క స్థాపకుడు మరియు లోకోద్ధారకుడు అని కూడా అంటారు. అందుకే జీవితం మనకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. సాధారణంగా మనం సాధువుల్ని చదువురాని నిరుద్యోగులుగా భావిస్తాం. అందువల్ల వారిపై ఎక్కువ శ్రద్ధ పెట్టాం. కానీ ఒక IIT graduate లాంటి చదువుకున్న వ్యక్తి ఆధ్యాత్మికత గురించి, మన ధర్మం గురించి, మన సంస్కృతి గురించి ఇంత గొప్పగా మాట్లాడుతుంటే ఖచ్చితంగా మనం కనీసం మన సంస్కృతి పట్ల కొంచెమైనా ఆధారంగా వ్యవహరించాలి. మన సంస్కృతి గొప్పతనాన్ని తెలుసుకోవాలి. అభయ్ సింగ్ తన జీవితంలో అన్ని భౌతిక సుఖాలను వదిలేసి అతను ఏకాగ్రతతో ధ్యానంలోకి దిగాడు. సో అభయ్ సింగ్ తన జీవితాన్ని పూర్తిగా మార్చుకునే ప్రయత్నంలో ప్రతిరోజు శివారాధన చేస్తూ ఉంటాడు. అందుకే అతను జీవితం గురించి మాట్లాడుతుంటే ఎంతసేపైనా వినాలనిపిస్తుందని అంటున్నారు ప్రజలు. మరి ఈ విషయంపై మీ కామెంట్ ఏంటి?